పాకిస్తాన్లోని ముస్లిం నాయకులు రాజకీయాల్లో లబ్ధి పొందడం కోసం ముస్లిమ్స్ను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అక్కడున్నటువంటి మైనర్లైన హిందువులపైన, హిందూ దేవాలయాలపైన దాడులకు ప్రేరేపించే విధంగా, దౌర్జన్యాలకు ప్రేరేపించే విధంగా, రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందుతూ ఉంటారు పాకిస్తాన్లోని రాజకీయ నాయకులు. అలాగే మన దేశంలో కూడా మేజర్గా ఉన్నటువంటి హిందువులను రెచ్చగొట్టి, మతం పేరుతో రెచ్చగొట్టి మైనారిటీలపైన, అలాగే మతం మారిన దళితులపైన దాడులకు ప్రేరేపించే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంటారు. ఇప్పుడు ఏపీలోని కూటమి నాయకులు కూడా తిరుపతి లడ్డు విషయంలో హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. రోడ్లపైకి వచ్చి దాడులు చేయండి, దౌర్జన్యాలు చేయండి, అల్లర్లు సృష్టించండి అన్న విధంగా హిందువులకు పిలుపునిస్తున్నారు. ఒకవేళ లడ్డు తయారీ చేసే నెయ్యిలో కల్తీ జరిగి ఉన్నట్లయితే దానిపై సిబిఐ ఎంక్వైరీ చేయించండి, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించండి. కల్తీ నెయ్యిని సప్లై చేసినటువంటి సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యజమానులను శిక్షించండి. అలాగే కల్తీ నెయ్యిని తిరుపతిలోకి అనుమతించినటువంటి అధికారులను కూడా శిక్షించండి. అంతేకాని హిందువులంతా రోడ్లపైకి రండి, అల్లర్లు చేయండి, దాడులు చేయండి, దౌర్జన్యాలు చేయండి అని పిలుపునివ్వడం మత విద్వేషాలను రెచ్చగొట్టడమే అవుతుంది. ఇప్పుడు హిందువులంతా రోడ్లపైకి వచ్చి ఎవరిపై దౌర్జన్యాలు చేయాలి, దాడులు చేయాలి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే నెయ్యిని సప్లై చేయడానికి టెండర్లు పొందినటువంటి సంస్థ జూన్ 12వ తేదీ నుంచి, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నెయ్యిని సప్లై చేస్తుంది. జూన్ 12 నుంచి నెయ్యి సప్లై చేస్తూ ఉంటే జూలై 17న నెయ్యికి సంబంధించిన శాంపిల్స్ గుజరాత్ పంపడం ఏంటి? గుజరాత్లో శాంపిల్స్ను పరీక్షించి జూలై 23న రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టును దాదాపు 2 నెలల కాలం పాటు గోప్యంగా ఉంచడం ఏమిటి? ఇదే సనాతన ధర్మ పరిరక్షకుడైన పవన్ కళ్యాణ్ గతంలో హిందూ మతం గురించి, హిందువుల గురించి ఏం మాట్లాడాడో ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే బాగుండేది. గతంలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఈ దేశంలో హిందువులు మాత్రమే మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు, ఇతర మతాలకు సంబంధించిన వారు ఇటువంటి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయరు అంటూ మాట్లాడుకొచ్చారు. అప్పుడు తన వెంట ఉండే తన పార్టీ కార్యకర్తలు, నాయకులు చప్పట్లు కొట్టారు. ఇప్పుడు కూడా తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగింది కాబట్టి హిందువులంతా రోడ్లపైకి వచ్చి అల్లర్లు చేయండి అంటూ పిలుపునివ్వడం అనేది మత విద్వేషాలను ప్రేరేపించడమే అవుతుంది. ఇప్పుడు కూడా తన వెంట ఉన్న కార్యకర్తలు, నాయకులు చప్పట్లు కొడుతూ ఉన్నారు. గతంలో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా హిందూ మతంపై మాట్లాడినది ఈ దేశంలో పవన్ కళ్యాణ్ మాత్రమే. గతంలో పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పాడో, హిందువులు మాత్రమే మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు అని ఏదైతే మాటలు చెప్పాడో అవే మాటలు ఇప్పుడు అతని నోటి నుంచి వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఒక్కోసారి మనం ఆంధ్రాలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా అనే అనుమానాలు వస్తుంటాయి. తిరుపతికి నెయ్యి లడ్డు తయారు చేయడానికి, నెయ్యి సప్లై చేయడానికి టెండర్ పొందినటువంటి సంస్థ ఏదైతే ఉందో అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గరుండి జూన్ 12 నుంచి నెయ్యిని సప్లై చేస్తుంది. అంటే నెయ్యి కల్తీకి బాధ్యత వహించాల్సింది కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే. దీన్ని ఇతర మతస్థులకు లేకపోతే గత ప్రభుత్వంపై, అధికారులపై రుద్దడం అనేది అనాలోచిత ఆలోచన అవుతుంది. నిజంగా తిరుపతి లడ్డూలో నెయ్యి విషయంలో కల్తీ జరిగి ఉన్నట్లయితే, అది మీరు బలంగా నమ్ముతున్నట్లయితే, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా మీ కుటుంబ సభ్యులపై, పిల్లలపై ప్రమాణం చేసి చెప్పండి. దీక్షలు, యాగాలు, వ్రతాలు అంటూ డ్రామాలు ఎందుకు? ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకం నుండి ప్రజల యొక్క దృష్టిని హిందూ మతంపై మరల్చారు. అలాగే దేశంలో జమిలీ ఎన్నికలు జరుగుతాయి అనే ఊహాగానాల మధ్య జమిలీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఈ తిరుపతి లడ్డు విషయాన్ని దేశవ్యాప్తంగా హిందువులను రెచ్చగొట్టే విధంగా అయోధ్య రామ మందిరాన్ని కూడా ఇందులోకి లాగేశారు. ఈ విషయాలన్నింటినీ ఇదే పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో పెట్టి భారీ భారీ డైలాగులు కొట్టుకుంటూ హిందువులను రెచ్చగొట్టే విధంగా డైలాగులు రాపించుకుంటూ హిందువులను రెచ్చగొట్టే విధంగా తన సినిమాల్లో చూపిస్తూ దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలకు ముందు తన సినిమాలను రిలీజ్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్కు తెరతీశారు. అధికారం కోసం పాకిస్తాన్ నాయకుల కంటే భారతదేశంలోని నాయకులే ఎక్కువగా మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ మతాల చుట్టూ రాజకీయాలను నడుపుతున్నారు. ఇదంతా జమిలీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, అధికారం సాధించడం కోసం జరిగే డైవర్షన్ పాలిటిక్స్.